Welcome to tarot divine messages one. Dear viewers, మీ ఇంట్లో భార్యాభర్తల్ని బాధ పెట్టమని ఒక వ్యక్తి డబ్బులు ఇస్తున్నారు. ఎవరు ఆ వ్యక్తి, ఎందుకు ఇస్తున్నారు, వాళ్ళు మీకు తెలుసా? ఏంజిల్ ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు స్క్రీన్ మీద వీడియో కనిపిస్తుంది, ఓకేనా? నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మీ విషయంలో, మీ వాళ్ళ విషయంలో గొడవ పెట్టుకోమని చెప్పి డబ్బులు ఇచ్చినా సరే గొడవ పెట్టుకోవడానికి అసలు అవకాశమే దొరకలేదంట. అవకాశం ఇవ్వలేదండి మీ ఏంజిల్స్ వాళ్ళకి. కర్మ రీడింగ్ అండి. అండ్ డబ్బులు ఇచ్చిన వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు. అండ్ ఏ విధంగా గొడవ పెట్టుకుందాం అనుకున్నారు, ఏం చేద్దాం అనుకున్నారు, తద్వారా ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే మెంబర్స్ అందరికీ, పర్సనల్ రీడింగ్కి మెసేజ్ చేస్తున్న వాళ్ళందరికీ, రెగ్యులర్గా రీడింగ్స్ తీసుకుంటున్న వాళ్ళకి, కోర్సులు నేర్చుకున్న వాళ్ళకి అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇలాగే ఎప్పుడు మీ బ్లెస్సింగ్స్ నాకు అందిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో, వారి యొక్క కుటుంబం విషయంలో ఒక పర్సన్ భార్యాభర్తల్ని ఇబ్బంది పెట్టమని చెప్పారంట. వాళ్ళు వాచ్ చేస్తున్నారండి మిమ్మల్ని, గూఢచారులుగా చేస్తున్నారు. Window is a significant male person, aged person, forty plus years, forty forty is a significant అండి. ఇద్దరి విషయంలో మీ ఇంట్లో స్థిరత్వం వచ్చేస్తుంది, హ్యాపీ ఎండింగ్ వైపు వెళ్తున్నారు. ఫోర్ స్టెబిలిటీ, ల్యాండ్, ఓకేనా? ల్యాండ్ కొనడానికి లేదా ఇల్లుకి సంబంధించి తిరుగుతున్నారు, ల్యాండ్కి సంబంధించి ప్రయత్నాలు చేస్తున్నారు. అండ్ రావాల్సిన వాటి గురించి, మీకు రావాల్సిన వాటి గురించి ఆలోచిస్తున్నారు. ఇంకా స్థిరత్వం వచ్చేస్తుంది ఇంట్లో ఇద్దరికి, భార్యాభర్తలు నిలబడిపోతారని చెప్పి యంగ్ పర్సన్ అనుకుంటున్నారు. ఈ యంగ్ పర్సన్ యొక్క గర్డ్ అయిన ఓల్డ్ పర్సన్ అండి. ఓల్డ్ పర్సన్ మీ యొక్క రిలేటివ్స్, ఓకేనా? ఈ పర్సన్ మీ యొక్క రిలేటివ్స్. అతను ఒక యంగ్ పర్సన్కి చెప్పి అతని చేత పనులు చేపిస్తున్నారు. వెన్నుపోటు వేయించడం, మీ మీరు చేస్తున్న పనుల్లో ముందుకు వెళ్లకుండా చేయటం. ఆపలేరండి ఈ వ్యక్తి మీ యొక్క కుటుంబాన్ని ఎగ మీ యొక్క కుటుంబాన్ని, మీ ఇంట్లో జరగాల్సిన మంచి చెడులను ఆపలేరు. ఇంట్లో ఒకరు పరువు తీయాలని అయితే స్ట్రాంగ్గా అనుకుంటున్నారు. ఏదో ఒకటి చేసి ఇంట్లో ఒకరు పరువు తీసి కుటుంబం మొత్తాన్ని కూడా ఒకప్పుడు చేశారు ఇలాగ, అలాగ అదే మళ్ళీ రిపీట్ చేద్దామని చూస్తున్నారు. డబ్బులు పోగొట్టుకున్నారంటే అనుకున్న పని అయితే జరగలేదు. అండ్ ఎస్, అవకాశాలు వెతుకుతున్నారంట. స్టిల్ ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టేయాలి వీళ్ళని, వీళ్ళ కుటుంబం ముందుకు వెళ్లకుండా చేసేయాలి, భార్యాభర్తలు నిలబడకుండా చేయాలని కోరుకుంటున్నారు ఈ వ్యక్తి. ఎక్కువగా మదర్ మదర్ మీద జలసిగా ఉన్నారు. ఎస్, కర్మ అనుభవిస్తారండి, ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు. ఆల్రెడీ వాళ్ళు చే మీ విషయంలో, మీ ఫ్యామిలీ విషయంలో మ్యారేజ్ కాకపోతే మీ మదర్ అండ్ ఫాదర్ అండి, వీరి విషయంలో చాలా అంటే చాలా చేశారు. చాలా విషయాల్లో వెన్నుపోటు వేశారు, చాలా రకాలుగా డబ్బులు పోయేలా చేశారు. ఓకేనా, నిలబడకుండా చేశారు, ఇంటి ఇల్లుని తలకిందులు చేసే చేశారు. ఎస్, చాలామంది ఉన్న కాడ ఉండకుండా చేశారు. అన్నిటికీ కర్మ ఖచ్చితంగా అనుభవి అనుభవిస్తారు అని ఏంజల్ చెప్తున్నారు. ఎస్, ప్రజెంట్ వాళ్ళు వాళ్ళ కర్మలోనే ఉన్నారండి, ఫేసింగ్ their demons. వాళ్ళు ఏదైతే చేస్తున్నారో దానివల్ల వాళ్ళకి పనిచేసే గ్రూప్ ఏదైతే ఉందో వారందరి జీవితాలు ఎఫెక్ట్ అయ్యాయి. ఈ ఒక్క ఈ ఒక్క పర్సన్ వల్ల, అతను చేసిన పని వల్ల వాళ్ళ కింద వాళ్ళ మీ విషయంలో ఇన్వాల్వ్ ఎవరైతే అయ్యారో కర్మ is real అండి. వాళ్ళు ఇచ్చినా తీసుకున్న డబ్బులు రెండు తప్పే. ఎవరికి ఏ ఎంతైతే చేశారో ఆ కర్మ వాళ్ళకు ఉంటుంది. ఓకేనా, ఇచ్చినందుకు ఈ పర్సన్కి ఉంటుంది. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, కమ్యూనికేట్ చేసుకుంటున్నారంట, మెసేజ్ చేసుకుంటున్నారంట, మెసేజ్లో మాట్లాడుకుంటున్నారంట, గ్రూప్ డిస్కషన్స్ పెట్టుకుంటున్నారంట, డబ్బులు మీకు ఎలా రాకుండా చేయాలని. ఓకేనా, ఈ పర్సన్ చేసిన పని వల్ల వీళ్ళ లైఫ్లో ఏదైతే ఎమోషన్స్ ఉండాలో, వాటర్ ఉండాలో అది ల్యాక్ అయిపోయింది. పార్ట్నర్షిప్ విషయంలో, ఫ్యామిలీ విషయంలో, గ్రూప్ గ్రూప్ మొత్తం అండి. వారి గురించి ఒక మోత మోగిపోయింది. అండ్ పాజిటివ్గా ఒక సైడు, నెగిటివ్గా ఇంకో సైడు. మీరేం చేయలేదు, మీరు మీ ఫ్యామిలీ ఏం చేయలేదు. అండ్ మీరు అబండెంట్గా వాళ్ళు ఎంత డిటాచ్డ్గా ఉన్నారు, ఎంత హార్ట్ బ్రోకెన్ చేశారు మిమ్మల్ని, మీ వాళ్ళని, మీ ఫ్యామిలీని, అంత ఒక మోత మోగిపోయిందండి. దాన్ని ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు అని చెప్పి అనుకుంటున్నారు. ఎవరైతే కావాలని లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేశారో, కావాలని చెప్పి ఫ్యా ఫ్యామిలీలో ముందుకు వెళ్లకుండా ఏదైతే సీన్ క్రియేట్ చేశారో ఖచ్చితంగా కా కర్మ అనుభవిస్తారు అని చెప్పి చెప్తున్నారు angels. Identity is a significant. Identity లేకుండా చేద్దాం అనుకున్నారంట ఇద్దరి విషయంలో, మీ ఇంట్లో ఇద్దరి విషయంలో ఐడెంటిటీ. ఓకేనా? అండ్ అలాగే ఎస్, ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. ఎక్స్వైజెడ్ ఏదో ఒకటి క్రియేట్ చేసి, ఏది కాకపోతే ఏదో ఒక దాంట్లో ఇబ్బంది పెట్టేసి జీవితంలో ఇంకా ఎదగకుండా అలా ఉండిపోయేలా చెయ్యాలి అని చెప్పి అనుకున్నాడంట ఈ వ్యక్తి. డిసిజన్ తీసుకున్నాడంట, అలాగా తీసేసుకున్నారంట.
పార్టీ చేస్తున్నారని చూడలేక మీరు మీ కుటుంబంతో హ్యాపీగా ఉన్నారని చెప్పి కవరప్ చేసుకొని వెనుకుండి నడిపిస్తూ మీ విషయంలో ఎవరు చేస్తున్నారో ఏం చేస్తున్నారో తెలియకుండా ఒక డ్రామా ఆడి లైఫ్ని ఎటు కాకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారు ఈ ఓల్డ్ పర్సన్. తర్వాత బయట మీరు ప్రయాణాలకు వెళ్తున్నప్పుడు, ప్రయాణాలు చేస్తున్నప్పుడు బయట, ఓకేనా, ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్లో కొంచాలి. మీరు ఏం పని చేస్తున్నా దాన్ని అవకాశంగా తీసుకొని మీరు ఇంకొకరితో గొడవ పడేలా చేయాలి. గొడవ పడేలా చేసి దానిని అవకాశంగా తీసుకొని వాళ్ళ మీదకి రాకుండా చూడండి, ఓకేనా. అండ్ దానిని అవకాశంగా తీసుకొని మిమ్మల్ని లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయడమో, లేదా వాళ్ళ ఆల్రెడీ వాళ్ళు రెడీ చేసిన వాళ్ళే మీతో కావాలి కానీ గొడవ పెట్టుకునే వాళ్ళు, they are ఎథిక్లెస్, ఓకేనా. కొంచెం కూడా హ్యుమానిటీ లేకుండా మనీ తీసుకొని జస్ట్ డ్రామా ఆడుతున్నారు. ఏదైతే జరుగుతుందో ఇచ్చి తీసుకునేది ఒక లెక్క, ఓకేనా. మీరు ఏదైనా పని కొనుక్కుంటున్నారు, డబ్బులు ఇస్తారు, డబ్బులు తీసుకొని మీకు ఇచ్చేస్తారు, అదో పద్ధతి. కానీ ఈ రెడీ చేసిన వాళ్ళు ఎలా ఉంటారంటే డబ్బులు తీసుకోగా పైగా ఇంకొంచెం ఎక్కువ తీసుకొని ఇంకొంచెం నాలుగైదు మాటలు అంటే అంటించడం లాంటివి చేస్తూ ఉంటారు. జనరల్గా రియాక్ట్ అవ్వడం కంటే కూడా కొంచెం విపరీత చేష్టలు చేస్తూ ఉంటారనమాట. మనుషులకి కోపం వచ్చేలాగా ఎలా జరగాలో అలా చేయకుండా కొంచెం ఎటు కాని వాళ్ళలాగా చేస్తూ ఉంటారు. తద్వారా మీకు యాంగ్రీ తెప్పించి మీకు కోపం వచ్చి వెయిట్ చే వెయిటింగ్ పీరియడ్ చేయించడం, ఎక్కువగా వెయిట్ చేయించడం, కావాలని చెప్పి ఏదో ఒకటి మాట అనటం, అండ్ మీ మిమ్మల్ని అనే స్థాయి స్టేజ్లో వాళ్ళు లేరని కూడా వాళ్ళకి తెలుసు. అయినప్పటికీ కూడా అలా క్రియేట్ చేస్తే మీకు కోపం వస్తుంది. సో మీరు వాళ్ళతో ఫైట్ చేస్తారు, ఓకేనా. ఈ విధంగా చెయ్యాలి అని చెప్పి ఒక వ్యక్తికి ఈ పర్సన్ ఓల్డ్ పర్సన్ చెప్పారు. సో వాళ్ళు అలా చేస్తున్నారు డబ్బులు తీసుకొని. మీకు యాంగ్రీ వచ్చేలా చేసి అందరిలో మిమ్మల్ని అక్కడ నిలబెట్టి ఎంటర్టైన్మెంట్ చేయటం, ఓకేనా. అదొక టైప్ ఆఫ్ హరాస్మెంట్, ఓకేనా. సో అలా చేయడం వల్ల మీరు లోగా ఫీల్ అయిపోయి బాధ అయిపోయి, ఓకేనా, ఆ పని కాకుండా సగంలో వచ్చేసి వాళ్ళు ఇంకా సెలబ్రేట్ చేసుకోవడం ఇలాంటి చాలా చాలా కాలాలుగా జరుగుతుంది. సో ఇప్పుడు దీన్ని అవకాశంగా తీసుకొని వాళ్ళు మీతో దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది, వీళ్ళు అతి చేస్తున్నారు. సో ఇంక చూస్తూ మీరైతే ఊరుకోరు కదా, దాని ద్వారా మీరు లీగల్ లీగల్ మ్యాటర్స్లో ప్రొసీడ్ అవడం ఇంకోటి చేస్తే, సో లేని ఒక అన్నెసెసరీ డ్రామాని ఇలాంటి చెత్తని మళ్ళీ మీ లైఫ్లోకి తీసుకురావాలి అని చెప్పి క్రియేట్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళని పట్టించుకోవద్దు, మీ టైం వేస్ట్ చేయొద్దు, ఓకేనా. ముందు మీరు పనికి వెళ్తున్నప్పుడు అది నిజంగా మీకు అవసరమా, ఆ పని చెయ్యి చేయకపోతే పని అవ్వదా, అక్కడే తీసుకోవాలా, వేరే దగ్గర తీసుకోవడానికి అవకాశం లేదా, ఆలోచించండి.
మూర్ఖులు ఎక్కడైనా ఉంటారు, ఓకేనా? సో మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పనిని మీరు చేసుకొని మీ పనిని కానించేసుకున్నాక మీరు మీ పనిని, మీ లైఫ్ని మీరు హ్యాపీగా లీడ్ చేయాలి, ఓకేనా? కార్మిక్స్ ఇక్కడ ఎలా చూస్తుందల్లా ఒకటే, మీకు మనశ్శాంతి ఉండకూడదు, మీరు అందరితో గొడవలు పడాలి, పోలీసులు కేసులు అంటూ చుట్టూ తిరగాలి, అనవసరమైనదంతా కూడా మీ తల మీద వేయాలి. వాళ్ళు మాత్రం భార్యాభర్తలు ఎంజాయ్ చేస్తూ ఉంటారు దూరం నుంచి, వాళ్ళకి ముష్టిచ్చి వాళ్ళకి మనీ ఇచ్చి వాళ్ళని మీ మీదకి పంపించి, ఓకేనా? This is karmic cycle అండి. ఇది కంటిన్యూ చేస్తున్నారు స్టిల్, బట్ మీ యొక్క ఎదుగుదలని, మీ యొక్క సంతోషాన్ని, మీ మీ యొక్క హోమ్ లైఫ్ని వాళ్ళు ఆపలేకపోతున్నారు. అందుకు ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. కానీ సీక్రెట్స్ అన్నీ తెలిసిపోయినాయండి. ఇలా ఒక పర్సన్, ఒక ఫ్యామిలీ, ఒక భార్య భర్తలు, ఓకేనా, భార్య భర్తల మధ్య గొడవలు పెట్టడం, హౌస్ విషయంలో ఈ విధంగా చేయటం, అండ్ మీ కొంతమందిని లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయడం, కొంతమందికి ఎఫ్ఐ డ్రామా ఆడడం, కొంతమందికి ఎమోషనల్ డ్రామా ఆడడం, ఈ విధంగా చేస్తుందంతా కూడా ఒక మూత మోగిపోయింది. So their karma, their demons వాళ్ళే ఫేస్ చేయాలి, దానికి వాళ్ళే ఆన్సర్ చేయాలి. ఆన్సర్ చేయను తప్పించుకుంటానంటే కుదరదు, ఓకేనా? ఎక్కడైనా ఫిజికల్ జైలు అయినా సరే, స్పిరిచువల్ జైలు అయినా సరే వారి కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే. You are innocent, మీరు మీ వాళ్ళది కానీ ఏ తప్పు లేదు. అండ్ ఇది క్లియర్గా కనిపిస్తుంది. వాళ్ళు మీరు పరువు తీయాలని కావాలని యాక్ట్ చేస్తున్న విషయం కూడా అందరికీ కనిపిస్తుంది. వాళ్ళు మీ విషయంలో ఏదో చేయటం అనేది వాళ్ళ భ్రమ, ఓకేనా? సో ఎక్కువగా వరీ అవ్వద్దు. ఇంకొకరు మిమ్మల్ని మిస్ట్రీట్ చేస్తున్నారు అంటే ఫస్ట్ వాళ్ళకి మీతో మాట్లాడే యోగ్యత లేదు, ఒకటే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? వాళ్ళు మీరంటే జలసీగా ఉన్నారు, వాళ్ళు ఏమైనా మాట్లాడతారు, వాళ్ళకి మీలా బతకడం రాదు, ఓకే? సో మనసులో అనుకోండి, మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళండి. నిజానికి ఈ ఎవరైతే సౌండ్లు అన్నీ చేస్తున్నారో, ఎవరైతే అవన్నీ ఉన్న వాళ్ళందరూ కూడా అణిగే ఉంటారు, ఓకేనా? మీ విషయంలో ఇది చాలా డామినేషన్ ఎనర్జీ అయితే ఎవరైతే క్రియేట్ చేస్తున్నారో రిజల్ట్కి వాళ్ళ లైఫ్తో వాళ్ళు ఆడుకుంటున్నారండి. You are a divine child అండి, ఓకేనా? You are a divine child. మీ యొక్క డ్రీమ్స్ మీకు నమ్మకం ఉంది, మీకు క్లారిటీ ఉంది, ఓకేనా? వాళ్ళు ఏం చేస్తున్నారంటే హ్యాపీగా మీరు లీడ్ చేస్తున్న లైఫ్లో ఎవరినో ఒకరిని పంపించడం, మీరు ఎవరిదైనా పని పెట్టుకుంటే వాళ్ళని రివర్స్ అయ్యి మీకు కొంచెం చిరాకు వచ్చేలా చేయటం, దానిని కంటిన్యూ చేస్తూ మీరే మాట్లాడుకుంటూ టైం వేస్ట్ చేసేలా చేయటం. చూడండి ఎంత టైం వేస్ట్, ఇదంతా కూడా మీ ఎనర్జీ, మీ టైం, ఇదంతా ఒక ట్రాప్, ఒక మ్యానిపులేషన్ డ్రామా, ఓకే? సో పట్టించుకోవద్దు, ఆ పనిని అక్కడికే వదిలేయండి, ఓకేనా? మీకు చేయాల్సిన పని దానికంటే ఇంపార్టెంట్ చాలా ఉంది, ఓకేనా? అండ్ ఎస్, వేగంగా అంటే వేగంగా మీ లైఫ్లో వచ్చే బ్లెస్సింగ్స్ని ఎవరూ ఆపలేరండి. And you are already blessed. And yes, happy లైఫ్ని లీడ్ చేయడానికి you are deserved. వాళ్ళకి వాళ్ళు చేసిన ప్రయత్నాలు ఏ పనిచేయక మీ ఫ్యామిలీ మీద, మీ మీద ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేయడానికి ఏదైతే చేస్తున్నారో వాళ్ళకి అవకాశం లేదు. ఇప్పుడు ఏంజల్స్ ఫుల్గా ప్రొటెక్ట్ చేసేసారు మిమ్మల్ని, మీ వాళ్ళని. You are హ్యా మీరు హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారండి. ఫైనాన్షియల్గా సెక్యూరిటీ ఉంది, చిన్న చిన్న థింగ్స్ని కూడా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా సెలబ్రేటివ్ మోడ్లో ఉన్నారు. ఓకేనా? మీ యొక్క పీస్ఫుల్ లైఫ్ అనేది క్లియర్గా చూడగలుగుతున్నారు. This is the life, మీరు లీడ్ చేస్తుందే లైఫ్. ఓకేనా? వారి కర్మకు వాళ్ళని వదిలేయండి. వాళ్ళ కర్మిక్ సైకిల్లో కొట్టుకుంటారో, జ్ఞానోదయం అయ్యి బయటకు వస్తారో, లేదా అదే కర్మకు వాళ్ళు అనుభవిస్తారో వదిలేయండి. ఓకేనా? Because ఇది మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా మళ్ళీ మీ లైఫ్లోకి కొంతమంది రిపీట్ చేస్తూ ఉన్నారు. అక్కడికే ఆపేసి ఫోన్ కానీ మెసేజ్ కానీ అన్నె అన్నెసెసరీ నుంచి ఏదైనా వచ్చినా అది అక్కడికే ఆపేసి మీ పనిని మీరు కంటిన్యూ చేసుకోండి. ఇదంతా కూడా డైవర్షన్ అండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఎయిట్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.